Raju auto vlogsకి స్వాగతం, సుస్వాగతం. చాలా రోజులు అవుతుంది ఆ వీడియోలు రాక. నేను చాలామంది ఇన్స్టాగ్రామ్లో ఇట్లా మెసేజ్ చేస్తారు, అన్న ఆటో బిజినెస్ ఎట్లుంది అది అని, ఇంకా ఫర్దర్గా వేరే బిజినెస్ ఇట్లా కొంచెం చెప్పారు అని పెడితే ఈరోజు ఒక వీడియో చేద్దామని చేస్తున్నాం. టైం లేదు అయినా కానీ ఇక మీకోసం చేయాలి కదా, ఉన్నారుగా 800 మంది సబ్స్క్రైబర్లు, చేయాలి. ఇక, అంటే చేస్తే ప్రతి ఒక్కరు చూడాలని రూల్ లేదు, ఎవరు అవసరం బట్టి వాళ్ళు చూస్తుంటారు, దాంట్లో తప్పులేదు కదా. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో జెన్యున్ ఉండేది అది చెప్పడం బెస్ట్ అని చేస్తున్నా. ఆటో బిజినెస్ అంటే ఉందంటే నేను చేసేది ఇప్పుడు ఎట్లుందంటే సాయంత్రం నుంచి 4 గంటల నుంచి 10 గంటల వరకు అట్లా 9 గంటల వరకు చేస్తున్నా. ఒక 800 700 అయిన రోజు 500 600 అట్లా ఆ టైప్లో చేస్తున్నా. అంటే ఒకదాని మీద డిపెండ్ కాకుండా రెండు బిజినెస్ ఇది అన్నట్టు అది అన్నట్టు చేస్తున్నా. ఓకే, గ్యాస్ ఓన్ మనకు 500 వచ్చిన చాలని ఆ లెక్క మీద వేస్తున్నా. ఏదో పెద్ద ఎక్స్పెక్టేషన్స్ అయితే చేస్తలేను. ఓకే, పర్లేదు ఇప్పుడైతే ప్రజెంట్. ఇంకొకటి చాలామంది అడుగుతారు, కొత్త ఆటో తీసుకున్నా, సెకండ్ హ్యాండ్ ఆటో తీసుకున్నా, లేకపోతే ఎలక్ట్రానిక్ ఆటో తీసుకున్నా అంటే, మీరు ఏ ఆటో తీసుకున్నా 12 అవర్స్ పని చేస్తుంటే తీసుకోండి, లేదంటే తీసుకోకండి. నేను 6 అవర్స్ చేస్తా, లేకపోతే నేను 2-3 అవర్స్ చేస్తా, నాకు ఈ ఏంది ఈ కిరాయిలు ఉన్నాయి, ఆ కిరాయిలు ఉన్నాయి, ఈ కిరాయిలు ఉన్నాయి అని హోప్స్తో తీసుకోకండి. తీసుకుంటే 12 అవర్స్ కష్టపడతా, లాభం రాని నష్టం రాని చేస్తేనే దానికి ప్రతిఫలం అనేది 12 అవర్స్ చేసినాక చూస్తే ఖచ్చితంగా అనిపిస్తుంది. ఆటోలని కాదు కార్లైనా ఇట్లా అంతే సేమ్. మనము 3-4 గంటలు చేస్తామంటే గ్యాస్కి మెయింటెనెన్స్కి అసలు సరిపోదు, మీదికి జేబులోకి నువ్వు కట్టాల్సి వస్తుంది. ఎప్పుడైనా ఒక వర్క్ చేస్తే మన ఓన్, అది గిట్లా మన ఓన్ చేయాలనుకుంటే 12 అవర్స్ ఖచ్చితంగా లాగిన్ అవర్స్ ఉండాలి. ఇదైనా ఏదైనా నేను 2-3 అవర్స్ చేస్తాను, నా పనే కంపెనీలో మంచిగా ఉండే, లేకపోతే నేను ఒక గంట పని చేసి కూర్చోటోని అన్నట్టు ఫీలింగ్ ఉంటే మాత్రం ఇలా రాకండి. ఇంకొకటి 20,000 పైన ఉన్న వాళ్ళు మాత్రం ఇలా రాకండి, 20,000 లోపల ఉన్న వాళ్ళు మాత్రం ఇలా చేసుకోండి. ఎందుకంటే 12 అవర్స్ కష్టపడ్డా కానీ 1000 1000 రూపాయలు వేసుకున్నా 30,000 ఎటు పోవు. 30,000ల్లో ఒక 5,000 అటు ఇటు అయినా కానీ 25,000 ఈజీ వస్తాయి ప్రతి నెల, ప్రతి నెల వస్తాయి ఖచ్చితంగా. కానీ 12 అవర్స్ ఖచ్చితంగా ఉండాలి. ఒక 12 గంటల డ్యూటీ చేస్తుండాలంటే చేస్తుండాలి. నెలకు ఒక రెండు లేదా 3 లీవులు తీసుకొని తీసుకోవాలి, కానీ అంతకు మించి ఎక్కువ తీసుకోవద్దు. ఎందుకంటే అన్నీ మన మీద ఉంటుంది కదా, మెయింటెనెన్స్ మన మీద ఉంటుంది, ఈఎంఐ మన మీద ఉంటుంది, మళ్ళీ ఇంటి మెయింటెనెన్స్ మన మీద ఉంటుంది. ప్రతి ఒక్కటి మనకు అవన్నీ వెళ్ళాలంటే మళ్ళీ ఇంకా ఈఎంఐలు ఇట్లా అవి అన్నీ వెళ్ళాలన్నా కానీ ఇంకా పర్సనల్ ఈఎంఐలు ఇట్లా ఉంటాయి కదా, అవన్నీ వెళ్ళాలంటే ఖచ్చితంగా చేయాల్సిందే. చేస్తే మనకు ఒక ప్రతిఫలం ఉంటుంది. లేకపోతే ఇక ఇట్లనే చూడాలి, నీకెంత బిజినెస్ అవుతుంది, నాకెంత బిజినెస్ అవుతుంది, అసలు బిజినెస్ లేవు, లేకపోతే వాడు ఛార్జీలు ఇస్తాడు, ఛార్జీలు ఎవడు వాడు డబ్బులు ఇవ్వడన్నా రాను డౌన్ చేస్తూనే ఉంటాడు. కానీ మనం అవి ఇట్లా తట్టుకొని నిలబడేటట్టు అయితేనే ఇలా రావాలి. చెప్పేది ఒకటి చేసేది ఒకటి అన్నట్టు కొంతమంది చెప్తుంటారు, అన్న నేను నెలకు 50,000 చేస్తా, 60,000 చేస్తా, 70,000 చేస్తా అది అంటారు. చేసేటోళ్ళు ఖచ్చితంగా చేస్తారు. ఎందుకంటే వాళ్ళు 12 hours, 13 hours, 14 hours వాళ్ళ లాగిన్ అవర్స్ చూడండి వాళ్ళది ఎట్లుంటుంది అంటే, ఇప్పుడు మన దాంట్లో చాలా మటుకు అదే చాలామంది ఏమనుకుంటారు అంటే దీనికి నాన్ స్టాప్ చేస్తుంటే 14 గంటలు 15 గంటలు అట్లా చేస్తుంటే అది వాటి ఎవడు మన కష్టం గుర్తించాడు, వాని వెనకాల లోతులు ఎంత పాతులు ఎంత అవన్నీ నీకెందుకు, మనకు కావాల్సిన పని. ఆయన ఎన్ని అవర్స్ చేస్తుండు, ఏం చేస్తుండు, ఎట్లా చేస్తుండు, ఎట్లా టెక్నికల్గా బతుకుతుండో అట్లా నేర్చుకోవాలి. కానీ వాందే సక్కలేదు వీందే సక్కలేదు అవన్నీ మనకు అవసరం లేదు. వర్క్ ఇంపార్టెంట్ మెయిన్. అట్లా వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేసుకోండి. కానీ పర్సనల్ జీవితాల మీద మనకెందుకు, కానీ వాడు ఎట్లా సర్వైవ్ అవుతుండో ఎట్లా అవుతున్నారు అని ఎంతమంది చేస్తున్నారు, చాలామంది చేస్తారు. 14 hours, 15 hours, 12 hours, minimum 12 hours చేయాలి. చేసే దాని తగ్గట్టు యోగాలు కానీ, వాకింగ్లు కానీ, డైట్ మెయింటైన్ చేయడం కానీ, ఫుడ్ మెయింటైన్ చేయడం కానీ, డ్రైవర్ ఫీల్డ్కి సంబంధించింది కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ చేయాల్సిందే. కొత్త ఆటో తీసుకున్నా, సెకండ్ హ్యాండ్ ఆటో తీసుకున్నా, ఏ ఆటోలు తీసుకున్నా కానీ ఇన్ని అవర్స్ 12 అవర్స్ వీళ్ళు ఖచ్చితంగా చేస్తుంటే ఒక నెల ఇది నెల నెల అంటే నెల చూసుకొని, వారం అంటే వారం చూసుకో, ఒక వారం అయినా ఒక వారం కాదు, ఒక వారం అయినా ఒక వారం అట్లా స్టెప్ ఇన్కమ్ ఒకటి అవుతుంటుంది. ఒక నెల అవుతుంటుంది, ఒక నెల కాకుంటుంది. అట్లా కంటిన్యూగా మీరు చేస్తుంటేనే ప్రతిఫలం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇంకొకటి బిజినెస్లు ఇట్లా అడుగుతున్నారు చాలామంది. ఏ బిజినెస్ పెట్టినా ఫస్ట్ ఆటోకి సంబంధించి అయిపోయింది, ఇప్పుడు నెక్స్ట్ బిజినెస్కి సంబంధించింది ఒకటి చెప్తా కొంచెం చిన్నగా. ఏ బిజినెస్ పెట్టినా మా దగ్గర కొంచెం పెట్టుబడి అనేది ఖచ్చితంగా ఉండాలి. పెట్టుబడి ఇక నాకు పెట్టుబడి ఇక వాళ్ళు ఇస్తారు, లేకపోతే మా అన్న ఇస్తాడు, లేకపోతే తమ్ముడు ఇస్తాడు, బొమ్మలు ఇస్తాడు, బావ ఇస్తాడు, మన రిలేషన్లో లేకపోతే ఫ్రెండ్స్లలో అట్లా కాదు. మీ దగ్గర జమ చేసుకున్న అమౌంట్ ఏమన్నా ఉంటే, లేకపోతే నీకు ఎక్కడికైనా పర్సనల్గా నీ పైసలు ఉంటేనే బిజినెస్లకు దిగండి. నేను అప్పులు చేస్తా, నేను ఈ అప్పులు చేస్తా, అది రొటేషన్ చేస్తా, ఇది రొటేషన్ చేస్తా, రొటేషన్ చేస్తారు ఎవరైనా చేస్తారు. కానీ దానికి తగ్గట్టు అమౌంట్ రొటేషన్ తిరగకపోతే అప్పుడు కింద పడాల్సి వస్తుంది. అందుకనే చెప్తున్నా, బిజినెస్ చేసే ముందు 5,000తో స్టార్ట్ చేస్తే ఆ 5,000 పైసలు నీ అయి ఉండాలి. 10,000తో స్టార్ట్ చేస్తే ఆ 10,000 పైసలు నీ అయి ఉండాలి. దాని మీద కొంచెం ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోకుండా కొంచెం రన్ చేస్తూ ఒక 5 5 3 నెలల మందం ఒక 5 5 15,000 నీ దగ్గర ఉండేటట్టు చూసుకోవాలి. అట్లయితేనే బిజినెస్ చేస్తే కొంచెం మెల్లమెల్ల మెల్లమెల్ల గ్రోత్ అవుతుంది. ఇప్పుడు ఎట్లుంటుంది అంటే ఓ 2 నెలలు చూస్తారు, లేకపోతే నెల చూస్తారు, ఏ నాకు సెట్ అవుతుంది నేనే ఆడ మంచిగా చేసుకుంటాను, ఆడ చేస్తే నాకు నెలకు 20,000 వచ్చేది కళ్ళు మూసుకొని, ఇదంతా లేసుడు ఎందుకు, పొద్దుగాల లేవాలి, ఇదంతా రిస్క్ చేయాలి, అది ఇది అని అంటే బిజినెస్ అట్లా రావద్దు. బిజినెస్ అంటే ఒక టైం ఉండదు, టైమింగ్ ఉండదు. అట్లయితేనే మనము మంచిగా కూర్చొని చేయాలంటే ఇవన్నీ సెట్ చేసుకోవాలి. నా మట్టుకు అయితే చెప్తున్నా, ఇవన్నీ సెట్ చేస్తేనే ప్రతి ఒక్క ఐటెం మీకు చిన్నగా చూపిస్తా. ఈ గ్లాస్ మీద డిస్ప్లేలు ఉన్నాయా, ఈ డిస్ప్లేలు అయినా, ఈ శారీస్ అయినా, డ్రెస్సెస్ అయినా, అన్నీ చాలా రకాలు. నేను దగ్గర దగ్గర నెల రోజులు తిరిగిన, చిన్న కొన్ని కొన్ని ఐటమ్స్ తెచ్చినా కానీ ఎన్నిసార్లు తిరిగినా అంటే నాకు తెలుసు ఎన్నిసార్లు తిరగాల్సి వస్తుంది. బిజినెస్ అంటే ఇదని కాదు, ఏది చేసినా కానీ ఒకటికి 10 సార్లు ఆలోచించండి, తెలుసుకోండి. ఒక 6 నెలలు దాన్ని మొత్తం ఫోకస్ చేసుకొని మీరు ఏ పని చేయకుండా సరే దాని మీద కాన్సన్ట్రేట్ పెట్టక ముందుకే 6 నెలలు తెలుసుకున్నాక, లోతుపాతులు తెలుసుకున్నాక బిజినెస్ అనేది ఖచ్చితంగా లాభాలతో కూడి ఉంటుంది, నష్టాలు ఇట్లా కూడా ఉంటాయి. తెలుసుకొని చేస్తే 100% సక్సెస్ అవుతారు. సక్సెస్ కోసం ఉరకొద్దండి, సక్సెస్ కోసం పాకులాడడం అట్లాంటివి చేయొద్దు. మన ప్రయత్నం అనేది చేయాలి. ఫెయిల్ అయితే మంచి ఎక్స్పీరియన్స్, అనుభవం వస్తుంది. సక్సెస్ అయితే ఇక సమాజమే గుర్తిస్తుంది, మనకంటూ ఒక అనుభవం వస్తుంది. కానీ మన పైసలతో మనం రిస్క్ చేయాలి. వేరే వాళ్ళ పైసలు పెట్టి, జమానతులు పెట్టి, మళ్ళీ ఇంటి పేపర్లు, డాక్యుమెంట్లు అట్లాంటివి పెట్టి మాత్రం బిజినెస్ రాకండి. మనకంటూ అమౌంట్ 2 లక్షలు చిట్టేసుకుని 5,000 బిజినెస్ పెడతాను, ఏదైనా సరే కూరగాయల బిజినెస్ నాకు ఇష్టమైన ఫేవరెట్ బిజినెస్ కూరగాయలు. కానీ కూరగాయల బిజినెస్ ఏది చిన్న చిన్న దాంతో స్టార్ట్ అయ్యేది ఉంటాయి, చెరుకు బండి చిన్న చిన్నవి ఉంటాయి రోడ్ల మీద, అవన్నీ పెట్టుకోవచ్చు. రికార్డ్ అవుతుందా? అవుతుంది. వాచ్ అవర్స్ ఇట్లా ఎక్కువ అవుతున్నట్టున్నాయి. ఏదైనా మీకు చేస్తుంటే కొంచెం అనుభవం వస్తుంది. ఏమి లేకుండా మాత్రం అప్పు చేసి మాత్రం పెట్టకండి. 2000 పెట్టుబడి పెట్టినా అప్పు చేసి అయితే పెట్టుకోకండి. 2000కి ఏమొస్తాయంటే వచ్చేటి మస్తుగా ఉంటాయి, తెలుసుకుంటే ఏదైనా వస్తుంది. మోమాటం ఇంకొకటి బిజినెస్ అనగా నామోషు మోమాటంతో ఉంటే ఉండదు. షాపు నేనే క్లీన్ చేసుకుంటా, నేనే ఊపుతా, రోడ్డు మీద ఇట్లా నేనే ఊపేస్తా. మోమాటము సిగ్గు అట్లాంటివి ఏమి ఉండదు. నా ఆటో అయినా నేను కడుక్కుంటుంటా, తుడుచుకుంటుంటా. పెద్ద గొప్పగా చెప్తున్నాను కాదు, మోమాటాలు ఉంటే ఎలా రాణించలేము. ఓకేనా? మీకు ఇంకేమైనా డౌట్లు ఏమైనా ఉంటే చేయండి. మనం ఫస్ట్ మన మీద ఒకరి మీద ఆధారపడకుండా ఉంటే సరిపోతుంది. బిజినెస్ చేయాలంటే టాలెంట్ ఒకటే కాదండి, డబ్బులు ఇట్లా ఖచ్చితంగా ఉండాలి. కొన్ని డబ్బులు మన అంటూ కొన్ని డబ్బులు ఉంచుకుంటే చేయొచ్చు. ప్రయోగం చేయాలి, మన డబ్బుల మీద చేయాలి. పోయినా పోతే వస్తే అది స్టార్టప్ అనుకోవాలి ఖచ్చితంగా.
ఇంకా ముందు ముందు మీకు ఆటోకి సంబంధించినవి, బిజినెస్ సంబంధించినవి రోజు ఒకటి చెప్తుంటాం. నేను చెప్పేటి ఎట్లుంటాయంటే వ్యూస్ కోసమో లేకపోతే సబ్స్క్రైబ్ కోసమో చెప్ప. నాకు జెన్యున్ ఉండి నాకు క్లారిటీ తెలిసినాకనే మీకు చెప్తా. అంతవరకు నాకు ఏది చెప్పబుద్ధి కాదు, నేను చెప్పా. ఏదైనా మనం నిజాయితీ ఉంటేనే అవతల వాళ్ళు మనం నమ్మేది. మీరు నమ్మిరు కాబట్టి నాకు దగ్గర దగ్గర అసలు ఇంతమంది వచ్చారు. Thank you, thank you so much. దయచేసి కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు ఉంటే కొంచెం లైకులు కొట్టండి. మీరు లైకులు కొట్టడం వల్ల నాకు మోటివేషన్ లాగా అవుతుంది. ఇంకో మీకు ఏమైనా డౌట్లు ఉన్నా, ఏదైనా ఉన్నా, రోజు ఒక వీడియో చేస్తుంటా ఖచ్చితంగా. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటేనే చేయబుద్ధి అవుతుంది నాకు, ఏదో ఒకటి చేస్తూనే ఉంటా. చెప్పొచ్చు నేను ఇట్లా ఏమని, వాళ్ళు ఫోన్ చేస్తారు, వీళ్ళు ఫోన్ చేస్తారు, నువ్వు బండి ఎందుకు తీస్తలేవు, ఇట్లాంటి స్టోరీలు నాకు చెప్పబుద్ధి కాదు. మనకి ఏంటంటే జెన్యున్ ఉండాలి. ఎవ్వడు ఎవరికి ఫోన్ చేయడు, గుర్తుపెట్టుకోండి. నువ్వు ఒక 10 సంవత్సరాలు నడుపు, నువ్వు బండి తీయకపో, బండి నువ్వు అమ్మేసుకో, వేరే దగ్గర జాబ్ చేయి. నీకు ప్రత్యేకంగా ఫోన్ చేసి, "సార్, మీరు ఇన్ని సంవత్సరాలు బండి నడిపారు మా దాంట్లో, మీరు ఎందుకు వస్తలేరు" అని ఎవ్వరు అడగరు. జెన్యున్ ఉండేటి నమ్మండి. ఎంతో మంది చెప్తుంటారు నాలాంటి వాళ్ళు, ప్రలోభ అస్సలు పడకండి. నా మాటల గిట్ల మీకు నిజాయితీ జెన్యున్ ఉంటేనే నమ్మండి. నేను గిట్ల చెప్తున్నాను, మీరు నన్ను గిట్ల నమ్మాల్సిన అవసరం లేదు. జెన్యున్ మీకు తెలిసిపోతాయి, నిజాయితీగా మాట్లాడతారు ఎవరో. కొంచెం ఇక నీకు నేను అవన్నీ చెప్పాలనుకుంటున్నాను. సరే, ప్లీజ్ ఇంతవరకు చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్లు కొట్టండి, కామెంట్ చేయండి. మీ విలువైన కామెంట్లో సంబంధించిన ఏమన్నా మీకు డౌట్లు ఏమైనా ఉంటే క్లారిటీ చేస్తా. కానీ ఏదో ఒకటి ప్రయత్నిస్తేనే సక్సెస్ అవుతాం. తను చూసుకొని ఆచితూచి ఒకటికి రెండు సార్లు చేస్తే బెటరు. వీడియోలో ఎంత అవుతుంది ఇప్పటివరకు మీరు చూస్తారో చూడరో నాకు డౌటే. సరే, చూసిన వాళ్ళు లైక్లు కొట్టండి. Please subscribe, support. Thank you for watching. Thank you.